టీచర్లు ఒక హెడ్ మాస్టర్ చేసినాడంటే ఎంత గొప్ప విషయమో ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా ఎంఈఓ గారికి నేను హామీ ఇస్తా ఉన్నా, అయ్యా ఈ నలుగురు టీచర్లే అంటున్నారు, వీళ్ళని అదనంగా ఎలా చేస్తారో మీరు నాకు సలహాలు ఇవ్వండి, నాకు గైడ్ చేయండి. అవసరమైన మేరకు టీచర్లను ప్రొక్యూర్ చేసుకొని అన్ని స్కూళ్ళల్లో టీచర్ల సమస్యను తీర్చే విధంగా మనం ప్రత్యేకంగా ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుని, ఎందుకంటే ఈ స్కూల్లో ఉన్న టీచర్ల సమస్య మిగతా స్కూళ్ళల్లో కూడా ఉంటుందని నేను అనుకుంటా ఉన్నాను.
రెండు స్కూళ్ళు ఉన్నాయి సార్, కల్లుబాయి,
ఎన్ని స్కూళ్ళు ఎక్కడెక్కడ నాకు స్టాఫ్ తక్కువగా ఉంది, ఎక్కడెక్కడ మనం ఏం చేయగలము, ఎక్కడెక్కడ మనం ప్రత్యేకంగా పర్మిషన్లు ప్రభుత్వం నుంచి తీసుకురాగలము అనే విషయాన్ని నాకు ఫైల్ ఇస్తే ఆ ఫైల్ నేను సంకలో పెట్టుకొని విజయవాడలో అయితే విజయవాడలో, ఢిల్లీలో అయితే ఢిల్లీలో పోయి స్కూల్లో టీచర్లు నింపి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. మీరు ఎప్పుడైనా సరే, ఏ అర్ధరాత్రి పూటైనా సరే మా ఇంటికి వచ్చి లేదా నేను ఆఫీస్కి వచ్చి విషయాలు ఎప్పటికప్పుడు చెప్తే నేను వెంటనే ప్రభుత్వం దగ్గర ఈ విషయాలన్నీ చేసుకొని వస్తాను. పిల్లలకు కూడా చెప్పేది ఒకటే, మీకు ఇవన్నీ కూడా ప్రభుత్వాలు ఇస్తున్నాయి. ప్రభుత్వాలు నడిపేది ఇద్దరు, ఒకరు నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారు ఎవరు? నరేంద్ర మోదీ గారు ఎవరు? భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. అది ఈసారి ఎన్నోసారి ప్రధానమంత్రి అయినా మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు ఎక్కడ ఉంటారు? ఢిల్లీ నుంచి మనకి ఇవన్నీ కూడా పంపిస్తా ఉంటాడు. మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఈ మధ్యనే ఆయన నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేశారు. ఎన్నోసారి? నాలుగవసారి ప్రధానమంత్రి. వీళ్ళిద్దరితో కూడా పాటుగా మనకు ఒక ఉప ముఖ్యమంత్రి కూడా ఉన్నారు. ఎవరైనా? మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు మనకు ఆయన ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కలిసి మీకు ఈ రోజు స్కూల్ బ్యాగులు పంపించారు, బుక్కులు పంపించినారు, ఇంకోటి ఇంకోటి పంపించారన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇవన్నీ ఎందుకు పంపిస్తా ఉన్నారు అంటే, ఇవన్నీ కూడా మీరు బాగా చదువుకుంటారని, మీరు మంచి మార్కులు తీసుకొని వస్తారనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తా ఉన్నారా. మీకు దాంట్లో నాణ్యత కూడా ఉండేలాగా, నిన్న మొన్నటి దాకా మీ సరైన భోజనం పెట్టట్లేదు. ఆ ఆ గోడ మీద రాసున్నారు సోమవారం.